పేద రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ప్రత్యేక కృషి చేస్తామని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్పీ తెలిపారు. ఈ మేరకు ఆసుపత్రిలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే జీజీహెచ్ లో తొంభైకి పైగా సర్జరీలు విజయవంతమయ్యాయని చెప్పారు. వైద్యులు, సిబ్బంది సమిష్టి కృషితో పేదలకు నిరంతరం వైద్య సేవలు అందించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ప్రభుత్వం నుంచి మరిన్ని నిధులు సమకూర్చి ఆధునిక పరికరాలు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం మేరకు పేదలకి నాణ్యమైన వైద్య సేవలు అందించి అందరి మన్ననలు పొందుతామని ఆయన తెలిపారు.
మధు అయ్యా నమస్తే. ఓకే,
ఈ పేషెంట్కి ఈఎఫ్ ఈఎఫ్ ఇరవై పర్సెంట్, మామూలుగా యాభై నుంచి అరవై పర్సెంట్ ఉండాల్సింది ఇరవై పర్సెంట్ పడిపోయింది. ఆ
ఇట్లా పెట్టండి. అయ్యా,
ఇట్లా అంటే పెట్టమ్మా, ఈ బొట్నేలు థమ్స్అప్ లా పెడతారు కదా.
ఇవాళ నిజంగా జీజీహెచ్ చరిత్రలో శుభదినం. నేను సూపరింటెండెంట్గా ఈ ఈ జీజీహెచ్లో ఇరవై ఒక్క రోజులైంది వాటికి. ఈ ఇరవై ఒక్క రోజులో మా cardio thoracic and vascular surgeons ఏడు కేసులు బైపాస్ సర్జరీలు చేశారు. నిజంగా అయితే ఒకటి రికార్డు. అయితే నేను వచ్చిన తర్వాత మన మీడియా మిత్రులను ప్రత్యేకంగా కలవలేదు. అయితే ఈ సందర్భం నేనేమనుకుంటున్నానంటే అవర్ డీడ్స్ should speak. మనం మనం చేసే పనులే మన గురించి చెప్పాలి అనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక మంచి కార్యక్రమం చేస్తూ మిమ్మల్ని అందరూ కలవాలనుకున్నాను. ఆ శుభదినం ఇవాళ వచ్చింది. ఇవాళ ఒక ముగ్గురిని బైపాస్ సర్జరీ చేసిన వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు. కాబట్టి మన సిటీయూఎస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక గొప్ప సర్జరీస్, ఇన్ని సర్జరీస్ అద్భుతంగా చేస్తున్నారంటే మనం వాళ్ళందరూ చాలా అభినందనీయులు అని చెప్పి ఈ అభినందన సభ ఏర్పాటు చేశాము. ఈ ముగ్గురు పేషెంట్స్ని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాం. వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళబోతున్నారు. ఈ టీం ఎవరెవరంటే కుప్పుస్వామి గారు, హరికృష్ణ గారు, యోగి గారు, ప్రమోద గారు. వీళ్ళు ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఆ సివి సిటీవీఎస్ డిపార్ట్మెంట్లో ఎవరు వచ్చినా సరే మనకి యాంజియోగ్రామ్ చేయటము.
చేసినప్పుడు ఎంత ఇంజక్షన్ చేశారు.
ఎక్కువ టెన్షన్ పడొద్దండి, ఫ్రీగా కంగారు పడద్దు, వాళ్ళంతా మనోళ్ళే.
ఫ్రీగా ఫ్రీగా.
ఆ, ఆ.
ఎంత ఎమర్జెన్సీ వచ్చేసి ఎమ్మటే వచ్చి ఇంజక్షన్ చేశారు సార్. చేయగానే తగ్గింది. తర్వాత సెన్సర్ చేయాలన్నారు, ఇచ్చామండి. కానీ మూడు నెలలు బిళ్ళ వాడామండి సార్. బిళ్ళ వాడితే సెన్సర్ చేయాలి అని అంటే బ్రహ్మాండం చేశారు. అది ప్రాబ్లం ఏం లేదు అని.
ఏ ఊరు చెప్పండి.
మరి పెద్ద కాకానండి. నేను మొన్న సోమవారం.